పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఉద్యోగ సంఘం నాయకులు జోగులు డిమాండ్ చేస్తున్నారు. విశాఖపట్నం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏపీసీపీఎస్ఈఏ ఆధ్వర్యంలో సాగర సంగ్రామ దీక్షలోని పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చిన వారంలో పాత పెన్షన్ పునరుద్ధరణ చేస్తానని చెప్పి మోసగించిన జగన్ అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు గడుస్తున్నా కూడా హామీలు నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మా కుటుంబానికి అండగా ఉంటామని మాట ఇచ్చి మాపైన జీపీఎస్ అనే బండ వేశావని, ఎన్నికల్లో గెలవడానికి ఓపీఎస్ హామీ ఇచ్చి ఉద్యోగులను వెన్నుపోటుపోవడానికి జీపీఎస్ తీసుకొచ్చారంటూ ఆరోపించారు. చెవిలో క్యాబేజీ పూలు పెట్టుకుని వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. 2 లక్షల కుటుంబాల ఓట్లను తప్పుడు హామీలతోని దండుకొని ఈరోజు మోసం చేశారంటూ వారు ఆరోపించారు. జీపీఎస్ను గ్లాంబ్లింగ్ పెన్షన్ స్కీమ్గా అభివర్ణించారు.
మేము ఈరోజు చేపట్టినటువంటి సాగర సంగ్రామ దీక్ష అనేది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో 118 సార్లు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు చేసినటువంటి పాదయాత్రలో సిపిఎస్ రద్దు చేస్తాను, నేను వచ్చినటువంటి వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానన్నటువంటి హామీని విస్మరించి ఈరోజు మోసపూరితమైనటువంటి హామీని మాకిచ్చి ఆ రోజు మా యొక్క 2 లక్షల కుటుంబాల ఓట్లని దండుకొని ఈరోజు కొత్తగా జీపీఎస్ అనేటువంటి గ్యాంబ్లింగ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని ప్రవేశపెడుతూ, అది కూడా ఆ రోజు ఎవరైతే మీతో నడిచారో, ఆ రోజు మీతో ఎవరైతే ప్లకార్డ్స్ పట్టించుకున్నారో, ఆ రోజు మీరు ఎవరికైతే హామీ ఇచ్చారో అటువంటి వారిని విడమరిచి మీరు మాట ఇస్తే మడమ తిప్పననేది చెప్పి విశ్వనీతికి మారుపేరని చెప్పి ఇవన్నీ కూడా చెత్త కుప్పలు పడేసి ఈరోజు కొత్తగా జీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చారు. అది కూడా కనీసం సిపిఎస్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నామో వాళ్ళని పిలిచి కనీసం వారు నచ్చిందా లేదా అని కూడా మీ నిరంకుశమైనటువంటి ధోరణితో జీపీఎస్ విధానాన్ని మా మీద రుద్ది ఈరోజు జీపీఎస్ విధానంలో ఉండండి అని చెప్తా ఉన్నారు. మరి మీరు ఆ రోజు చెప్పింది ఏమిటి? సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తాను, పాత పెన్షన్ విధానాన్ని ఇస్తానని చెప్పారు. మరి ఈ రోజు మీరు చేసేది ఏమిటి? కాబట్టి మేము రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ 4 లక్షల కుటుంబాలు సిపిఎస్ ఉద్యోగ కుటుంబాలు, అలాగే మిగతా ఉద్యోగ ఉపాధి సంఘాల కుటుంబాలందరూ కూడా ఎవరు కూడా సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానానికి అంగీకరిస్తాం తప్ప మీరు తెచ్చినటువంటి ఏ జీపీఎస్ విధానానికి అంగీకరించే ప్రసక్తే లేదు. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఇవ్వండి, లేకపోతే మేము మాకు బలమైనటువంటి ఓటు అనే ఆయుధాన్ని చేసుకొని ఈరోజు మేము వచ్చే ఎలక్షన్లో మా యొక్క ఓటుతోనే మా ఓపీఎస్ను సాధించుకోవడానికి సిపిఎస్ ఉద్యోగస్తులు, అలాగే ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ కార్మిక సంఘాలు అందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ద్వారా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.